హలో, హాయ్, నమస్తే. Welcome back to my channel SRIKALA VLOGS. ఈరోజు ముందుగా అయితే నేను చూపించబోతున్న వీడియో ఏంటంటే onion putnala fry అండి. చాలా చాలా బాగుంటుంది అండ్ తొందరగా, ఈజీగా, సింపుల్గా బ్యాచిలర్ ఎవరైనా చేసుకునే విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మన ఇంట్లో ఏ కాయగూరలు లేనప్పుడు, తర్వాత మనం ఊరి నుంచి వచ్చిన తర్వాత మనకు తొందరగా వంట కావాలి అన్నప్పుడు, ఉదయాన్నే మనకు లంచ్ బాక్స్ తొందరగా అయిపోవాలంటే ఇలా ఎన్నో విధాలుగా, ఎన్నో రకాలుగా ఇది అన్నిటికీ the perfect రెసిపీ అండి. మీరైతే ఫుల్గా చూడండి వీడియో మొత్తము, ఎక్కడ స్కిప్ చేయకుండా. చాలా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో వీడియోలోకైతే వచ్చేసి చూసేయండి. ఫస్ట్గా 3 పెద్ద సైజు ఆనియన్ సన్నగా తరిగి పెట్టుకోండి. అండ్ ఒక కప్పు పుట్నాలు అండ్ అవి తిరువాత గింజలండి, పోపు దినుసులు. దాంట్లో కొద్దిగా మనము ఉద్దిపప్పు, శనగపప్పు కొంచెం ఎగస్ట్రా వేసుకుంటే మనం తినేటప్పుడు క్రంచీగా చాలా బాగుంటుంది పంట కింద పడినప్పుడు. అండ్ వెల్లుల్లి, ఒక వెల్లుల్లి అండి, పెద్ద సైజు వెల్లుల్లి, తగినంత ఉప్పు అండ్ కొబ్బరి పొడి అండ్ ఎండుమిర్చి, ఇవన్నీ మనము ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని పుట్నాల పప్పు, ఎండుమిర్చి అండ్ తగినంత ఉప్పు, కల్లుప్పు వేసుకోండి, బాగుంటుంది. అండ్ కొబ్బరి, ఒక కప్పు కొబ్బరి అండ్ ఒక పెద్ద సైజు వెల్లుల్లి రెబ్బలు, ఇలా పొట్టు తీయని అవసరం లేదండి, ఇలాగే వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అండ్ మిక్సీ పట్టేసుకొని మెత్తగా లేకుండా ఒక రకంగా ఇలా పలుకు పలుకు ఉండేలాగా ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకొని, అని ఈలోపు మనం స్టవ్ వెలిగించుకొని బ్యాండీలు అయితే పెట్టుకోవాలండి. దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. మనం ఆయిల్ కాగిన తర్వాత వేసుకోవాలని, ముందుగా అయితే వేసుకోకూడదు. అండ్ కాగిందో లేదో చెక్ చేసుకొని, అండ్ ఇప్పుడు మనం పోపు దినుసులు ఉన్నాయి కదా, జీలకర్ర, ఆవాలు, ఇవన్నీ, ఉద్దిపప్పు, శనగపప్పు, ఇవన్నీ కొంచెం ఎగస్ట్రా వేసుకున్నారంటే మనం తినేటప్పుడు పంట కింద చాలా అంటే చాలా బాగుంటుంది. ఉద్దిపప్పు, శనగపప్పు నములుతుంటే చాలా అండ్ దీంట్లో నేను ఒక మైనస్ చేశానండి. అదేంటంటే కరివేపాకు ఫ్రెష్ ఇది ఎక్కువ వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. నా దగ్గర అవైలబుల్గా లేదు, కొద్దిగా ఉంటే వేసుకున్నాను. మీరైతే ఎక్కువ వేసుకోండి కరివేపాకు, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు ఆ పోపు దినుసులు ఒక 50% వేగితే చాలు. ఆ తర్వాత మనం ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అవి బాగా మిక్స్ అయ్యేలాగా పోపులో బాగా మిక్స్ చేసుకొని, అండ్ తగినంత సాల్ట్ కూడా వేసుకున్నారంటే బాగా మగ్గిపోతాయి కదా, బాగా మగ్గుతాయండి. అండ్ ఇంకొక విషయం అండి, సారీ అండి, ఇక్కడ ఇప్పుడు ఆనియన్స్ బాగా దూరగా వేగిన తర్వాత మనం పొడి అయితే మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడి అయితే ఆనియన్స్లో వేసుకొని బాగా సిమ్లో వేయించుకోవాలండి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ దాకా. ఆ వీడియో నేను తీసాను అనుకున్నాను, స్కిప్ అయిపోయింది. సారీ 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 అండి, నేను క్లియర్గా చెప్తున్నానండి. ఆనియన్ బాగా క్రిస్పీగా వేగాలి. వేగిన తర్వాత ఈ పొడి ఏదనేది మనం మిక్సీ పట్టుకునేదైతే వేసుకోవాలి. అని ఈ మిక్సీ పొడి వేసుకున్న తర్వాత మనం సిమ్లో పెట్టుకోవాలండి. హై హై మంటలు అయితే పెట్టుకోవద్దు. అండ్ బాగా వేయించుకోవాలి సిమ్లో. అప్పుడు పర్ఫెక్ట్గా మనం కరివేపాకు మనకు రఫ్ అయిపోతుంది మనం పట్టుకుంటానే. అలా చేసుకోండి. సారీ అండి, స్కిప్ అయిపోయింది వీడియో అయితే. అండ్ మనము ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. బాగా వేయించుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో ఇలా ఒక స్పూను పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే ఆహా అనాల్సిందే అండి. పిల్లలకి చేసి పెట్టండి, ఇంక మొత్తం అన్నం మొత్తం తినేస్తారు. తినేసి ఇంకా పెట్టమ్మా అని అడుగుతారు. నిజంగా చెప్తున్నా, చాలా బాగుంది. ఈ వీడియో మీకు ఎంతమందికి నచ్చింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే చెప్పండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి. ట్రై చేస్తారు కదా, మీరు కూడా ట్రై చేయాల్సిందే అండి, అంత బాగుంటుంది. మీరే చెప్తారు చాలా బాగుంది అని. చూడండి, మనం చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉందో. అంటాటా బాబాయ్, సీ you.